Hi my dear friends, Pawankalyan hariharaveeramallu సినిమాలో కోహినూరు వజ్రం ప్రస్తావన రావడంతో అందరి ఆసక్తి దీనిపై పడిందని చెప్పవచ్చు. ఈ సందర్భంలో కోహినూరు డైమండ్ యొక్క వాస్తవ చరిత్ర మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రీస్తు శకము 13-14 శతాబ్దాల మధ్య కాలంలో తెలుగు నేలను కాకతీయులు పరిపాలిస్తున్న కాలంలో కృష్ణా నది తీరాన ఉన్న కొల్లూరు గనులలో ఈ వజ్రం దొరికింది. కాకతీయులు దీనికి శమంతకమణి అని పేరు పెట్టి వారి ఇలవెలుపు అయిన భద్రకాళి అమ్మవారికి అలంకారంగా ఉంచినట్టు కొన్ని కథలు ప్రచారంలో ఉన్నవని చెప్పవచ్చు. అయితే సిరి సంపదలతో కలకలలాడుతూ ఉన్న కాకతీయ సామ్రాజ్యంపై అప్పటి ఢిల్లీ సుల్తాను అల్లావుద్దీన్ ఖిల్జీ కన్నుపడడంతో 1303వ సంవత్సరంలో తన సేనలను కాకతీయ రాజ్యంపైకి పంపగా అప్పటి కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు ఆ దాడులను దిగ్విజయంగా ఎదుర్కొన్నాడు. అయితే ఆశ చావని ఖిల్జీ మళ్లీ తిరిగి 1310వ సంవత్సరంలో తన సేనాని మాలిక్ కపూర్ను దాడికి పంపగా ఈసారి మాత్రము ప్రతాపరుద్రుడు ఓడిపోయి సంధి చేసుకుని భారీ మొత్తంలో వజ్ర వైడూర్యాలు, బంగారము ఢిల్లీ సుల్తానుకు అప్పగించడం జరిగింది. ఇందులో కోహినూరు వజ్రం కూడా ఉంది. ఈ విధంగా ఈ వజ్రము కాకతీయుల నుండి ఢిల్లీ సుల్తాన్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. అయితే చిట్ట చివరి ఢిల్లీ సుల్తాను ఇబ్రహీం లోడీని 1526లో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో బాబర్ ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఈ కోహినూరు వజ్రం అనేది మొఘలుల చేతికి వెళ్ళింది. బాబరు తన ఆత్మకథ తుజుక్ ఈ బాబరీ అనే గ్రంథంలో దీని గురించి ప్రస్తావిస్తూ తనకు దొరికిన అత్యంత సంపదలో ఇది విలువైన రత్నంగా పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా దీనికి సమన్ ఏ అలీ అనే పేరు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాతి కాలంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఈ వజ్రాన్ని వజ్ర వైడూర్యాలతో చేసిన మయూర సింహాసనంలో అలంకారంగా ఉంచడం జరిగింది. అయితే 1739వ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా పరిపాలనా కాలంలో ఇరాన్ దేశపు నెపోలియన్గా గుర్తింపు పొందిన పర్షియాకు చెందిన నాదిర్ షా ఢిల్లీపై దండెత్తి కర్నాల యుద్ధంలో మహమ్మద్ షాను ఓడించి నెమలి సింహాసనం మరియు కోహినూరు వజ్రం దోచుకెళ్లాడు. దీనితో ఈ వజ్రం ఇరాన్కు తరలి వెళ్ళింది. అప్పుడే దీని పేరు నాదిర్ షా కోహినూర్ అని పేరు పెట్టాడు. అంటే కోహినూర్ అనేది ఏంటంటే ఒక పార్సీ పదము, మౌంటైన్ ఆఫ్ లైట్ దాని యొక్క మీనింగ్ వచ్చేసి, అంటే పర్వతమంత కాంతి, పర్వతమంతా ప్రకాశించేదని నాదిర్ షా దానికి పేరు పెట్టడం జరిగింది. నాదిర్ షా మరణానంతరం ఇది ఆఫ్ఘనిస్తాన్ పాలకుడు అహ్మద్ షా అబ్దాలి వద్దకు చేరింది. ఈ విధంగా ఇది ఆఫ్ఘనిస్తాన్ కూడా వెళ్ళిపోయింది. తరువాత కాలంలో సిక్కు సామ్రాజ్య స్థాపకుడు ఒంటికన్ను సింహము రంజిత్ సింగ్ 1830 సంవత్సరంలో ఆఫ్ఘన్లను ఓడించి ఆఫ్ఘన్ సుల్తాన్ షాషుజా నుండి కోహినూరు వజ్రం సంపాదించడం జరిగింది. దీన్ని అతను పంజాబ్లోని గురుద్వారాకు కానుకగా ఇవ్వాలనుకున్నాడు. అయితే దురదృష్టవశాత్తు ఆ కోరిక తీరకుండానే మరణించడం జరిగింది. అయితే రంజిత్ సింగ్ మరణానంతరం 1845-46 సంవత్సరాల మధ్య జరిగిన మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధంలో సిక్కులు ఓడిపోయి బ్రిటిష్ వారితో లాహోర్ సంధి చేసుకోవడం జరిగింది. ఈ సంధి ప్రకారము ఆంగ్లేయులకు కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు కోహినూరు వజ్రాన్ని కూడా సిక్కులు ఇవ్వడం జరిగింది. అప్పటి బ్రిటిష్ రాణి విక్టోరియాకు కోహినూరు వజ్రాన్ని ఇచ్చినది రంజిత్ సింగ్ కుమారుడైన 11 సంవత్సరాల వయసు గల దులీప్ సింగ్. తర్వాత దీనిని రాణి విక్టోరియా కిరీటానికి అమర్చడం జరిగింది. ప్రస్తుతము కోహినూరు వజ్రం లండన్ టవర్లోని జ్యూవెల్ హౌస్లో ప్రజల సందర్శనార్థం ఉంచబడిందని చెప్పవచ్చును. అయితే ఈ వజ్రం కోసం తిరిగి భారత్కు రప్పించాలని చాలా ఉద్యమాలు మన దేశంలో జరుగుతున్నాయి. అంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, పాకిస్తాన్ కూడా వాళ్ళు కూడా ఈ వజ్రం పైన తమ యొక్క హక్కు ఉందని చెప్పేసి వాళ్ళు కూడా ఉద్యమించడం జరుగుతుంది. Thank you my dear friends. ఇలాంటి మరిన్ని చరిత్ర వీడియోలకు మన ఛానల్ను లైక్ చేయండి.